అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో జరగబోయేది తెలిసే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు కూడా పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు వీడియోకి సమయాన్ని కేటాయించి చూడండి. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా కుంభరాశి వారి గురించి చెప్తూ ఉంటారు. కానీ చాలా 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 చోట్ల నుంచి బోలెడంత ఇన్ఫర్మేషన్ని కుంభరాశి వారి కోసం మరీ సేకరించి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. మీకున్న ఎటువంటి అనుమానాలకైనా ప్రశ్నలకైనా కానీ ఈ వీడియోలో పూర్తి సమాధానం దొరుకుతుంది. అంతేకాకుండా మీరు పడుతున్న చిన్న చిన్న కష్టాలకి, పెద్ద పెద్ద బాధలకి, సమస్యలకి అన్నిటికీ కూడా ఈ వీడియోలో చిన్న చిన్న పరిహారాలు అనేటివి కూడా ఉంటాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకెంతో మోటివేషన్గా ఉంటుంది, మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో అయితే స్టార్ట్ చేసేద్దాను. ఇక కుంభరాశి గురించి వ్యక్తిగతంగా మనం మాట్లాడుకుంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి. ఎటువంటి కల్మషం లేని వ్యక్తులు అన్నమాట. మనసులోనైనా కలలోనైనా కానీ ఎదుటి వారికి ఎటువంటి అపకారం చేద్దాము అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరు. కనీసం వీరికి నష్టం చేసిన వాళ్ళని చూసి కూడా కొన్ని కొన్ని సమయాలలో జాలి పడే గొప్ప మనసున్న వాళ్ళు కుంభరాశి వారు. ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే వెంటనే వీళ్ళ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తుంటాయి అన్నమాట. అంత సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. పైకి చాలా గంభీరంగా ఎదుటివారును అంటే ఎదుటివారిని కొట్టేటట్టుగా, ఎదుటివారితో మాట్లాడటానికి ఇష్టం లేనట్టుగా, కొంచెం గరానాగా, కొంచెం పొగరుగా అలా కనిపిస్తారు కుంభరాశి వారు. కానీ వీరిది చాలా మంచి మనసు, చాలా సెన్సిటివ్ మనసు. కాకపోతే ఎదుటివారితో వెంటనే కలుపుగోలుగా ఉండలేరన్నమాట. అంటే మనుషులు అన్న తర్వాత అందరూ కూడా ఒకే రకంగా ఉండరు కదండి. కొంతమంది ఏంటంటే ఈజీగా ఎదుటి వ్యక్తులతో కలిసిపోతారు, కొంతమంది ఏంటంటే కొంచెం అలవాటు పడినాక కలిసిపోతుంటారనమాట. అలా రెండవ జాతికి చెందిన వాళ్ళు కుంభరాశి వారు. అయ్యో వీళ్ళు మనుషులతో కలవట్లేరు కదా అని చెప్పేసి వీరికి పొగరు గరానా ఉంది అంటే నిజంగానే పొరపాటు పడ్డట్టేనండి. ఎందుకంటే ఎటువంటి పొగరు కానీ గరానా కానీ కల్మషం కానీ ఈర్ష్య కానీ కుంభరాశి వారికి అస్సలు ఉండవు అని చెప్పుకోవచ్చు అన్నమాట.
అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తులలో కుంభరాశి వారు మొట్టమొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక వ్యక్తిగతంగా వీరికి ఉన్న మంచి మనసుకి కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాగే పట్టి కూడా పీడిస్తున్నాయి. పోయిన సంవత్సరం వరకు కొన్ని పర్సనల్ విషయాల వల్ల చాలా సమస్యలు అనేటివి ఎదుర్కొన్నారు. మానసికంగా చాలా బాధలు పడ్డారు, చాలా మానసికంగా నలిగిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అయినప్పటికీ కూడా కొంచెం ఇప్పుడు ఆ సమస్యల నుంచి ఊరట కలిగి కొంచెం మనశ్శాంతిగా ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను కుంభరాశి వాళ్ళు చాలా అంటే చాలా సెన్సిటివ్ అండి. ఇప్పుడున్న ఈ పరిస్థితి రోజులలో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ చాలా చాలా తక్కువగా ఉంటారు. కానీ ఇంత సెన్సిటివ్ పర్సన్స్ ఎక్కువగా అంటే డేర్ అండ్ డాషింగ్గా ఉండే ప్రజల మధ్య ఉండడం కూడా చాలా కష్టం. అంటే ఊరికూరికనే ఇదైపోతారు, మానసికంగా కుంగిపోతారు, చీటికి మాటికి కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తుంటాయి, మొహమాట పడిపోతుంటారు, భయపడిపోతుంటారనమాట. అలా ఆ జాతికి చెందిన వాళ్ళు కాబట్టి వీరితో అంటే వీరి గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు, వీరి పక్కనే ఉన్న వాళ్ళకైతే వీరి యొక్క మెంటాలిటీ, వీరి యొక్క మనస్తత్వం అనేది పూర్తిగా అర్థమైపోతుంది. కానీ కొత్త వారికి మాత్రం కొంచెం వీరు అంటే కొంచెం గరానా వీళ్ళకి కొంచెం పొగరమ్మ వీళ్ళు అన్నట్టుగా చెప్పుకున్నట్టుగా ఉంటారనమాట. ఒకటి వీరిలో కొంచెం మైనస్ పాయింట్. ఇప్పటికైనా కానీ అంటే ముప్పై సంవత్సరాల లోపు ఒక లెక్కగా ఉంటారు కుంభరాశి వాళ్ళు. ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఒక లెక్కగా ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని కాస్త ఎవరితో మీరు మాట్లాడితే ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర మొహమాట పడకూడదు, ఎవరి దగ్గర డేర్ అండ్ డాషింగ్గా ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రవర్తించడం వల్ల వీరి జీవితానికి కొంచెం గొప్ప మార్పులు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అయిన వాళ్ళ దగ్గర కూడా వీళ్ళ మొహమాటం అనేది ఉంటుంది. ఈ విధంగా అయిన వాళ్ళ దగ్గర కూడా మొహమాటం అనేది ఉండటం వల్ల వీళ్ళను, వీళ్ళ కుటుంబ సభ్యులని కొన్ని అవసరాలకి వాడుకొని ఆ అవసరాలు తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట అయిన వాళ్ళే. కాబట్టి అయిన వాళ్ళతో కూడా రఫ్ అండ్ టఫ్గా ఉండడం అనేది వీరికి చాలా ముఖ్యం అన్న విషయం అయితే కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాలి. అంతేకాకుండా కుంభరాశి వాళ్ళ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే ఒక లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కుంభరాశి వారికి ముందు పైన కుటుంబం అంటే వర్క్ చేసే బిజినెస్ అంటే ఎక్కువ కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబం అన్నా బిడ్డలన్నా కానీ చాలా ప్రాణంగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట.
ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి స్నేహితులు కూడా కొంచెం తక్కువనే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరితో ఎక్కువగా కలిసి అంటే కలవరనమాట. ఎక్కువ ఎక్కువ నా ప్రపంచం ఏంటో, నేనేంటో, నా పని నేను చూసుకుంటున్నాను కదా, నా పని నాకు గడుస్తుంది కదా, నా పనులు నేను చూసుకొని, నా నా కుటుంబం వరకు నేను చూసుకొని నా దూరంలో నేను ఉంటాను, ఒకరితో నాకెందుకు అబ్బా అన్నట్టుగా ఉంటారనమాట. ఎక్కువగా కుటుంబంతో అంటే కుటుంబంతోనే కలిసి ఉంటారే తప్ప బయట వాళ్ళతో ఎక్కువగా స్నేహంగా ఉండడానికి ఇష్టపడరు. ఇష్టపడరు అంటే అనడం కంటే కూడా వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది ఆ విధంగానే ఉంటుందన్నమాట. వీరికి ఈ మధ్య కొన్ని రకాలైన కష్టాలు, కొన్ని రకాలైన సమస్యలు, ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం అనేది మూడవ దశలో ఉండటం వలన కొన్ని ఇబ్బందులను కూడా చవి చూస్తున్నారు. హెల్త్ పరంగా కూడా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి, కొంచెం మానసికంగా ఒత్తిడి అని, కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం, అంతేకాకుండా కొంచెం హెల్త్ పరంగా అంటే మైగ్రేన్ తలనొప్పి రావడం, కొంచెం భుజాలతో నొప్పులు, కాళ్ళ నొప్పులు కనిపించడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, ఇలాంటివి అంటే గుండెల్లో దడగా అనిపించడము, ఇలాంటి సమస్యలతోటి కొంచెం ఇబ్బంది పడిపోతున్నారనమాట. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా ఒకటే కారణం ఏంటంటే వీరికి ఉన్న అతి ఆలోచన. ఏదైనా కానీ చాలామందిని మనం గమనించినట్లయితే ఏదైనా ఒక విషయం గురించి మనం చెప్తే లైట్గా తీసుకొని ఓకే అని చెప్పి పక్కన పెట్టేస్తారు. కుంభరాశి వాళ్ళు అలా కాదు, ఏదైనా కానీ చాలా డీప్గా వెళ్ళిపోతుంటారు. డీప్కు లో కూడా వీళ్ళు డీప్లోకి వెళ్ళిపోతారనమాట. అంత పర్టిక్యులర్గా ఆలోచిస్తారు. చిన్న విషయమైనా కానీ వాళ్ళకి భూతద్దంలో చూసుకొని పెద్దగా అలాగా ఆలోచిస్తారనమాట. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఉన్న అలవాటే అది. చిన్న డ్రెస్ కొనాలన్నా కూడా పది కోట్లు తిరుగుతారు. చిన్న బంగారం కొనాలన్నా కానీ పది కోట్లు తిరుగుతారు. పదిసార్లు ఆలోచిస్తారు. మనశ్శాంతి ఉండదు. ఎప్పటికో ఎంతమందో ఓకే చెప్పినా ఎప్పటికో వాళ్ళకి నచ్చుతుందనమాట. అలా ఆ టైప్ ఆఫ్ వ్యూలో కొంచెం ఆలోచన విధానం అనేది కొంచెం ఎక్కువగా అంటే డీప్గా ఆలోచిస్తారనమాట. కాస్త డీప్నెస్ని తగ్గించుకొని, అంటే ఏది శాశ్వతం కాదు భూమి మీద, మనిషి ప్రాణానికే అసలు గ్యారంటీ లేని జీవితాలు ఇవి. కాబట్టి ఏది కూడా అంత డీప్గా వెళ్ళకండి. డీప్గా వెళ్ళడం మంచిదే కాదు అనటం లేదు, కానీ దానివల్ల మీకు నష్టం జరగనంత వరకు మంచిది. దానివల్ల మీరు నష్టపోతున్నప్పుడు ఆ నష్టపోవడం మీరు గమ పక్కకు నెట్టాలని, డీప్నెస్ని తగ్గించుకోవాలని కానీ కాస్త అంత డీప్గా వెళ్ళకుండా పై పైనే ఆలోచించుకొని పై పైనే చేసుకొని ఏదో ముఖ్యమైన నిర్ణయాలు వచ్చినప్పుడు కుటుంబంతో కలిసి సలహా తీసుకొని ముందుకు వెళ్తే బెటర్ అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. అంత డీప్గా వెళ్ళకుండా ఉంటే బెస్ట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది ఒకటి ఆలోచించుకోండి. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే కుంభరాశి వారికి ఈ మూడు రోజులు అంటే మే పదహారు పదిహేడు పద్దెనిమిది తేదీలలో చాలా చక్ సక్రమంగా జరగనుందనమాట. ముఖ్యంగా వృత్తిపరంగా చూసుకుంటే చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా, వృత్తి ఉద్యోగం చేసేవారికైనా, సాఫ్ట్వేర్లకైనా, వ్యాపారస్తులకైనా, ఎవరికైనా కానీ చాలా మంచిగా ఉంది. ఈ మూడు రోజులలో ఒకరోజు చాలా బిజీగా ఉంటారనమాట. ఇక మిగతా రెండు రోజులు కూడా కొంచెం అంత బిజీనెస్ అనేది ఉండదు, కొంచెం స్ట్రెస్ తగ్గించుకుంటారు. ఈ మూడు రోజుల్లో వీరికి ప్రయాణం తగిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఇక అంతేకాకుండా ఓవరాల్గా మీకు అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. డబ్బుకు సంబంధించి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత రోజులలో కుంభరాశి వారికి చాలా వరకు కూడా పర్వాలేదని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కనుక కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. ఇక అంతేకాకుండా ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి టెన్షన్స్ కుటుంబానికి సంబంధించి ఉండవు. హ్యాపీగా ఈ కుటుంబంతో అంటే ఈ మూడు రోజులు రెండు రోజులు కుటుంబంతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, రాజకీయ నాయకులకు కూడా ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా కూడా కొన్ని రకాలైన ఇబ్బందులను చూస్తారు. కొన్ని రకాలైనటువంటి ఎడబాటును కూడా చూడొస్తారు. కొంచెం బాధపడతారు, కొంచెం ఫీల్ అవుతారు. ఈ మూడు రోజులలో కొంచెం డిస్టర్బెన్స్ అనేటివి వస్తూ ఉంటాయన్నమాట. సో ఈ మూడు రోజుల్లో కూడా ఇటువంటి డిస్టర్బెన్స్ చూడాలి మీరు, తప్పదు. తర్వాత మళ్ళీ మామూలుగా కలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే ఎవరికైతే సంతాన భాగ్యం లేదు అని చెప్పి మెడికల్గా వెళ్ళారో వారికి కొంచెం బరువు తగ్గించుకొని మంచి ఆహారాన్ని, పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ ప్రతిరోజు కూడా మంచిగా ఎక్సర్సైజ్ చేసుకుంటూ కాస్తంత బరువు తగ్గే ప్రయత్నం చేస్తే సంతానం మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాస్తంత వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఆ వివాహం కోసం కొంచెం గట్టి ప్రయత్నాలు అయితే చేస్తే తప్పకుండా మీకు ఈ సంవత్సరంలోనే వివాహ భాగ్యం కలుగుతుందని చెప్పి రాసి పెట్టిందండి. ఇక ఓవరాల్గా మీకున్న సమస్యలు, బాధలు ఇవన్నీ కూడా తొలగించుకోవడం కోసం, అంతేకాకుండా కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. రూపం విషయానికి వస్తే చక్కటి రూపం, విశాలమైన నుదురు, పెద్ద పెద్ద నేత్రాలు, ఒత్తైన కురులు, చక్కటి చిరునవ్వు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షణీయంగా ఆకట్టుకునే మాట తీరు, ఇవన్నీ కూడా వీరి సొంతమని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి నరదిష్టి, నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బయట వారి కంటే కూడా అయిన వారిలోనే వీరి నరదిష్టి ఎక్కువగా పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు అయిన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి ఇప్పటికే కుంభరాశి వారికి తెలిసే ఉంటుంది. కాబట్టి ఎవరు అయిన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు మీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా ఆ విధంగానే ప్రవర్తించి ఎవరికి ఎటువంటి సమాధానం ఇవ్వాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీ యొక్క బిహేవియర్ కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయని అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మీకున్న నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం ఎర్ర నీళ్ళు తీసి వేసుకుంటూ ఉండడం, ఇంటికి బూడిద గుమ్మడికాయతో అమావాస్య కల్లా దిష్టి తీసేసుకుంటూ ఉండడము, అంతేకాకుండా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడము, విభూదిని శివాలయం నుంచి తెప్పించుకొని ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు నుదుటిన విభూతిని ధరించడము, కాస్తంత స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకోవడం వల్ల కూడా మీకున్న దిష్టి దోషాలనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, అక్కడికి వెళ్ళినప్పుడు సింధూరాన్ని తెచ్చుకోవడము, ఏదైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరించి బయటకు వెళ్ళడము, అంతేకాకుండా బయటకు వెళ్ళేటప్పుడు జేబులో ఒక పచ్చటి నిమ్మకాయని వేసుకొని వెళ్ళడము, ఆ నిమ్మకాయని ఇంటికి వచ్చేటప్పుడు ఇంటి బయట ఎడమ చేతి వైపు తలపై భాగాన కుడి చేతి వైపు మూడు సార్లు ఆ నిమ్మకాయని తిప్పేసుకుని దూరంగా విసిరి పడేసేయడము. దీనివల్ల ఏంటంటే మీకున్న నరదిష్టి నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, తులసి మాలను సమర్పించుకోవడము, స్వామివారికి రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసుడు పాలు గ్లాసుడు నీళ్ళతోటి ఆ యొక్క చెట్టు మొదట్లో పోయడము, ఆ చెట్టు దగ్గర నేతితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. జాతక దోషాలు గ్రహ దోషాలు తొలగిపోతాయి. పోయి మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి సమస్యలు అయితే ఏవీ లేవండి. హ్యాపీగా ఈ మూడు రోజులు గడిచిపోతాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైకే మాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీకు బిడ్డల మీద ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం నమస్కారం అండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.